కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలోని వంద పడకల ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న టీం ఆసిఫాబాద్ జిల్లా కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో డాక్టర్ ప్రసాద్ జనరల్ ఫిజిషియన్ చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి చలివేంద్రం ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు ఉప్పరి నగేష్ మాట్లాడుతూ ఈ ఆసుపత్రికి వచ్చే రోగులు కానీ ప్రజలకు కానీ చాలా ఉపయోగకరంగా ఉంటుందని అన్నారు. ఎండలు చాలా తీవ్రంగా ఉండడం వలన ఆసుపత్రికి వచ్చే రోగులు కానీ వారి వెంట వచ్చే కుటుంబీకులు కానీ చాలా దాహంతో ఉంటారు. ఈ చలివేంద్రం అందరికీ దాహం తీర్చడానికి ఉపయోగకరంగా ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి కడారి శ్రీనివాస్, ఆసిఫాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జి పాల్ జాన్పాల్, ఆసిఫాబాద్ మండల అధ్యక్షులు ఉప్పరి నగేష్ మరియు తదితరులు పాల్గొన్నారు.
ఇగో ఈడ, ఇగో, ఇగో నిమిషాలు పడతాయి ఈడ. ఇగో సో కనబడుతుందా? కనబడుతుందా? నేను రైట్.
నాకు తెలుసా అన్న.
నమస్కారం అందరికీ. ఈరోజు కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ దవాఖానాలో ఇక్కడ చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. తీన్మార్ మల్లన్న టీం ఆధ్వర్యంలో తీన్మార్ మల్లన్న సేవా కార్యక్రమాలు పలు కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగానే ఈరోజు కేంద్రంలోని ఈ హాస్పిటల్కు వచ్చేవారు దాహంతో ఉండవద్దని, వాళ్ళ దాహం తీర్చాలనే ఉద్దేశముతో ఇక్కడ ఈ చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి జిల్లా కమిటీ సభ్యులు, నియోజకవర్గ కమిటీ సభ్యులు, అలాగే మండల కమిటీ సభ్యులు మేమందరము కలిసి ఒక నిర్ణయం తీసుకొని ఈ సేవా కార్యక్రమాన్ని చేయాలని మేమందరం పూనుకొని చేస్తా ఉన్నాం. జై మల్లన్న, జై జై మల్లన్న.
ఈరోజు కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా మన ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో తీన్మార్ మల్లన్న టీం ఆధ్వర్యంలో మన చలివేంద్రం ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ ఈ హాస్పిటల్కి వచ్చే వాళ్ళ దాహం తీర్చడానికి కోసం అని చెప్పేసి ఇలాంటి సేవలు ఇంకా ముందు ముందు ఇంకా చాలా ఉంటాయని చెప్పేసి ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా ముందు ముందు చాలా ఉంటాయి. ఈరోజు మన హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ ప్రసాద్ సార్ చేతే ఈ ఓపెనింగ్ చేయడం జరిగింది. ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా ఎన్నో ఉంటాయని చెప్పేసి కూడా నేను మల్లన్న టీం ద్వారా కూడా నేను కోరుకుంటున్నాను. మళ్ళీ అందులో భాగంగానే ఇంకా ముందు ముందు మా టీం సభ్యులు కూడా అధిక సంఖ్యలో పాల్గొని మంచి సేవా కార్యక్రమాలు చేస్తారని కూడా కోరుకుంటున్నాను.